జాతీయ రహదారులపై ప్రయాణించాలంటే toll tax చెల్లించాలనే విషయం తెలిసిందే. ఇది కేవలం ఫోర్ వీలర్లు, లారీలు, ఇతర భారీ వాహనాలకు మాత్రమే వర్తిస్తుంది. అయితే త్వరలో బైకులు కూడా ట్యాక్సులు చెల్లించాలనే ఓ వార్త సోషల్ మీడియాలో viral అవుతోంది. జూలై పదిహేను నుంచి ద్విచక్ర వాహనాలపై toll tax అమలవుతుందన్న వార్తలు సోషల్ మీడియాలో viral అవుతున్నాయి. దీంతో ఈ వార్తలపై కేంద్ర ప్రభుత్వం స్పందించింది. నెట్టింట viral అవుతున్న ఈ వార్తల్లో ఏమాత్రం నిజం లేదని స్పష్టం చేసింది. జాతీయ రహదారులపై టూ వీలర్లకు ఎలాంటి టోల్ ఛార్జీలు వసూలు చేయడం లేదని తేల్చి చెప్పింది. ఇప్పటి వరకు ఉన్న విధానమే కొనసాగుతుందని తెలియజేసింది. దీనిపై కొన్ని మీడియా, సోషల్ మీడియా ఛానళ్ల ద్వారా జరుగుతున్న ప్రచారాన్ని కేంద్ర రవాణా శాఖ మంత్రి nitin gadkari ఖండించారు. టూ వీలర్లకు టోల్ ఛార్జీలు వసూలు చేసే ప్రతిపాదన ఏదీ లేదని తెలిపారు. భవిష్యత్తులో కూడా టూ వీలర్స్పై టోల్ పన్ను విధించే ఉద్దేశం లేదని తేల్చి చెప్పారు. అలాంటి ప్రతిపాదనలను ప్రభుత్వం పరిగణలోనికి తీసుకోవడం లేదంటూ ట్వీట్ చేశారు. ప్రజల్లో అపోహలు సృష్టించేలా వార్తలు ప్రసారం చేయొద్దని గడ్కరీ కోరారు. ఇదే విషయాన్ని National Highway Authority of India N H A I సైతం ధృవీకరించింది. ఇటీవల టూ వీలర్లకు ఫాస్టాగ్ తప్పనిసరి అన్న ప్రచారం జరిగినప్పటికీ అది సత్యం కాదని కేంద్రం స్పష్టం చేసింది. ఫోర్ వీలర్స్, లారీలు, బస్సులు లాంటి పెద్ద వాహనాలకు మాత్రమే ఫాస్టాగ్ విధానం వర్తిస్తుందని తెలిపింది. అయితే టోల్ మినహాయింపు ఉన్నప్పటికీ భద్రతా కారణాల వల్ల కొన్ని యాక్సెస్ కంట్రోల్డ్ హైవేలు, ఎక్స్ప్రెస్ వేలలో ద్విచక్ర వాహనాల ప్రవేశాన్ని నిషేధించారు. ద్విచక్ర వాహనాలపై toll tax ఉందన్న వదంతులను ప్రజలు నమ్మవద్దని, నకిలీ వార్తలను వ్యాపింపజేయకుండా ఉండాలని కేంద్ర ప్రభుత్వం సూచించింది.